హాయ్ అండి, welcome back to Srigiri arts ఛానల్కి స్వాగతం అండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ ఛానల్లో మనకి పూలమాలలు, కోన్ డిజైన్స్, ముగ్గులు, డ్రాయింగ్స్, పెయింటింగ్స్, రకరకాల పూల జడలు ఇలాగా అన్నీ ఉంటాయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో కనకాంబరాలతో కాలుమాల ఎలా కట్టాలో చూపిస్తున్నానండి. ముందుగా ఈ మాల కోసం నేను కనకాంబరాలన్నీ కోసుకున్నానండి. వాటిలో వాటిల్లో వేసి కట్టడానికి పూలల్లో వేసి ఆకు కట్టుకున్నానండి. అసలు యాక్చువల్గా అయితే ఈ మాల మన కాలుకున్న బొటన వేలుకి కట్టుకొని కట్టాలండి. కాకపోతే నేను కాలుకి కట్టుకొని వీడియో తీయడం వీలు పడదని చెప్పేసి టేబుల్కి టేబుల్కి కట్టానండి. మా ఇంట్లో ఉన్న టేబుల్కి ఆ దారాన్ని కట్టి మనం నార్మల్గా ముడి ఎలా వేస్తామో ఆ ముడి మధ్యలో మనం పూలు అటు మూడు ఇటు మూడు పూలు పేర్చుకొని పెట్టి ముడి వేయటమేనండి. అలాగా నేను అట్లా అటు మూడు ఇటు మూడు పూలు పెట్టుకొని మళ్ళీ పెట్టి అట్లా ముడి వేయటమేనండి. మధ్యలో ముడి మధ్యలో మనం వేలు పెట్టుకొని పూలు పెట్టుకొని ముడి వేసుకుంటే చాలా ఈజీగా వేయచ్చండి. ఈ పూలల్లో ఈ పూలు ఈ పూలల్లోకి కనకాంబరాల్లోకి ఆకు వేసి కడితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అక్కడక్కడ కనకాం కనకాంబరాలు వేసి ఆకు ఆకు వేసి కట్టానండి. అక్కడక్కడ ఆకు వేయడం వల్ల చాలా అందంగా కనిపించిద్దని నేను కనకాంబరాలు ఆకు రెండు కలిపి కట్టానండి. మనం ఇక్కడ దారం ఎంత గట్టిగా లాగితే మాల అంత చిక్కగా గుత్తుగా వస్తుందండి. మనం ముడి అనేది చాలా గట్టిగా లాగి వేయటం వల్ల మాల చాలా చిక్కగా వస్తుంది. అలాగే నేను ఒకసారి గట్టిగా లాగడం వల్ల టేబుల్ నుంచి దారం కూడా ఊడిపోయిందండి. మళ్ళీ నేను టేబుల్కి మళ్ళీ కట్టి మళ్ళీ మాల స్టార్ట్ చేశానండి. ఫస్ట్ మనం కట్టుకునేటప్పుడే టేబుల్కి గట్టిగా కట్టుకోవాలండి. ఎందుకంటే ఈ మాల గట్టిగా ముడివేయడం వల్లే మాల చిక్కగా కనిపిస్తుందండి. అందుకే నేను ఈ విధంగా కట్టానండి. ఈ మాల ఇలా కట్టుకోవడం వల్ల ఈ పూలు సూదితో గుచ్చామా అన్నంత చిక్కగా కనిపిస్తుందండి. ఈ మాల మాత్రం చాలా బాగుంటుంది. మనం నార్మల్గా జడ వేసుకొని పెట్టుకోవడానికైనా బాగుంటుంది. లేకుంటే క్లాసికల్ డ్యాన్స్ వేసే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కొప్పు పైన పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ పూలు అయితే వెయిట్ ఎక్కువ ఉండవు కాబట్టి ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు, ఎంత పొడుగైనా పెట్టుకోవచ్చు అండి. ఈ కనకాంబరం వల్ల ఇది ఒక బెనిఫిట్ అండి. ఇలాగ ఈ విధంగా ఈ పూలతోటి ఎన్నో రకాల మనం ఈ పూల కాంబినేషన్స్తో కట్టుకోవచ్చండి. కనకాంబరాలు మల్లెపూలతో కట్టుకోవచ్చండి. కనకాంబరాలు ఆకుతో కట్టుకోవచ్చండి. కనకాంబరాలు మల్లెపూలు ఈ పూలల్లో వేసి ఆకు ఈ మూడు కలిపి కూడా కట్టుకోవచ్చండి. కనకాంబరాలు వైట్ కలర్లో ఉన్న ఏ పూలకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సన్నజాజులు, ఎర్రజాజులు, ఇలా మల్లెపూలు ఇట్లాంటి పూలతో కలిపి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మాల మాత్రం చూడడానికి వేణిలాగా అనిపిస్తుందండి. వేణి అంటే కొంచెం కష్టపడి కట్టాలి, ఇది చాలా ఈజీగా కట్టొచ్చండి. చూసారా ఫైనల్ అవుట్లుక్ ఎంత బాగుందో. ఈ విధంగా అయితే ఉంటుందండి ఈ మాల, చాలా బాగుంటుంది. మీరే చూడండి సూదితో గుచ్చినట్లు ఎంత అందంగా ఉందో ఒకసారి మీరే చూడండి అండి, చాలా బాగుంది. Thank you అండి. Subscribe to my channel.